వారం ఎపిఫానియాలో రెండవ ఆదివారం దినాన ప్రభు సన్నిధికి రావటం అంత మాత్రమే కాకుండా కృతజ్ఞత కానుకలు సమర్పించిన బిడ్డల కొరకు ప్రార్థించాలి. పరిశుద్ధుడా పరమ తండ్రి, జీవాధిపతి, బిడ్డలు అర్పించిన ఈ కానుకలను, సమర్పించిన ఈ కానుకలను సేవార్థమై అంగీకరించి ప్రభువా, కానుకలు సేవలో వాడుకోండి. సమర్పించిన ఒక్కొక్క కుటుంబాన్ని పేరు పేరు చొప్పున మీరు దీవించండి. వారి కుటుంబ అవసరతలన్నీ తీర్చండి. వారి పనిపాటులో తోడుగా ఉండండి. రాకపోకల్లో తోడుగా ఉండండి. దీవించండి, ఆశీర్వదించండి. నిన్ను మహిమపరిచే కుటుంబాలుగా ఆ కుటుంబాలు ఉండునట్లుగా సర్వదా నీ కృపాక్షేమాలు ఈ కానుకలు సమర్పించిన బిడ్డలకు మీరు అనుగ్రహించమని తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చిన్న బిడ్డలు ఉన్నారు, యవనస్తులైన బిడ్డలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. బిడ్డలు కుటుంబాల్లో ఉంటున్న బిడ్డలు, మీరు చేస్తున్న పనులు, చదువుల్లో, మీరు పనిపాట్లలో సమస్త కానీ నీకు మహిమార్థంగా బిడ్డలు జీవిస్తూ ఇంకా రాబోయే దినాల్లో గొప్ప ఆశీర్వాదాలు, మేలులు పొందుకోవడానికి కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనకి సమర్పించి ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి కలిగిన దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక.